మనస్సు నియంత్రణ రామకృష్ణ పరమహంస కబీర్ ఉపదేశం. మన జీవితంలో రెండు మార్గాలు స్పష్టంగా కనిపిస్తాయి. మనస్సు అధీనంలో మనం ఉండటం లేదా మన అదుపులో మనస్సును తెచ్చుకోవడం. మనస్సు ఎప్పుడూ తనదే పైచేయి కావాలని కోరుకుంటుంది. అది మనల్ని ఓడించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. చివరికి అది గెలుస్తుంది. మనం ఓడిపోతాం. గెలుపు మనసుకు సహజం, ఓటమి మనకు అలవాటు. కొందరు మధ్యస్థంగా మనసు ఇచ్చిన తాత్కాలిక విజయాల్లో తృప్తిపడి జీవిస్తారు. కానీ నిజమైన విజయం మనస్సును పూర్తిగా జయించగలిగినప్పుడే సాధ్యమవుతుంది. మనస్సును గెలిచిన వ్యక్తి ముఖం దివ్య తేజస్సుతో మెరిసిపోతుంది. అలాంటి వారి నడవడిక నిశ్చయబద్ధంగా ఉంటుంది. భగవద్గీతలో చెప్పినట్లుగా మనోజయాన్ని సాధించిన యోగి ప్రశాంతతతో జీవిస్తాడు. మనస్సు మనలోనే ఉంది, మనతోనే పోరాడుతుంది. ఇది అతిశయమైన విషయం. శత్రువు ఎక్కడో దాగి ఉండడు, మన లోపలే ఉన్న మనస్సే అసలైన శత్రువు. దాన్ని గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్లే. అయితే మనస్సును అనుసరించుకుంటూ పోతే అరిషడ్వర్గాలకు బలి అయిపోతాం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు మనల్ని ఆక్రమించుకుంటాయి. అందుకే మనస్సును పూర్తిగా అదుపులోకి తెచ్చుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే చితిలోని కట్టెను తీసుకుని ఆ చితినే తగలబెట్టినట్లుగా మనస్సుతోనే మనస్సును నాశనం చేయాలి. ప్రపంచంలో అతి పెద్ద వేదిక మనస్సే. ఇందులో జరిగే నాటకాలను ఎవరూ చూడలేరు. ఇది నిరంతరం శూన్యంగా ఉండదు, ఎప్పుడూ రకరకాల భావోద్వేగాలతో నిండిపోయి ఉంటుంది. కుట్రలు, కుతంత్రాలు, రాగద్వేషాలు, ఆశలు, ఆశయాలు అన్నీ ఇందులో కలిసిపోయి అల్లకల్లోలంగా ఉంచుతాయి. కాని ఈ భీకరమైన మనస్సును కూడా జయించగలిగే మహాశక్తి ఒకటే ఉంది. మనిషి మనస్సును అదుపులో పెట్టగలడు. అలాంటి వ్యక్తి వెనకడుగు వేయడు. రణమో రాజసమో అనే తేడా లేకుండా తనను తాను జయించేందుకు నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. మనస్సును పూర్తిగా జయించాలంటే సంసారాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. మనిషికి మౌనాన్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి రాకూడదు. కబీర్ చెప్పినట్లు అందరితో కలిసి ఉండి అన్ని కష్టసుఖాలను అనుభవిస్తూనే మనస్సును అదుపులో పెట్టుకోవాలి. అదే నిజమైన సాధన. రామకృష్ణ పరమహంస ఇలా అంటారు: కోట బయట జరిగే యుద్ధం కంటే కోటలోపల జరిగే యుద్ధం సురక్షితం. మనస్సు అనే కోటలోనే మన పోరాటం సాగాలి. దాన్ని జయించగలిగితే మనం నిజమైన విజేతలమే. ఉపనిషత్తులు మనస్సును గురించి రెండు వైపుల పదును ఉన్న కత్తిగా వర్ణిస్తాయి. అదే మన బంధకారకం, అదే మన మోక్ష మార్గం. మనస్సు మనకు చిక్కుగా మారితే అది శిక్షలా అనిపిస్తుంది. కాని దాన్ని మన అదుపులోకి తెచ్చుకుంటే అదే మన విముక్తి సాధనంగా మారుతుంది.
మన జీవితం మనస్సుతో సాగించే చదరంగ ఆట లాంటిది. మనం ఒక ఎత్తు వేస్తే మనస్సు మరో ఎత్తు వేస్తుంది. ఈ ఆట ఎప్పుడు ముగుస్తుందో కాలమే నిర్ణయిస్తుంది. కాని పట్టుదలగా ప్రయత్నించే మనిషిని విజయం ఎప్పుడూ వరించకుండా ఉండదు. మన సంస్కృతి - మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.